19కి వచ్చేటప్పటికి నువ్వు చేసుకోలేకపోయావు, కావాలని వదిలేసుకున్నావు.
హ్మ్.
ఆ కావాలని వదిలే లక్షణం వదిలేసుకున్నావు.
ఓకే.
14 నుంచి 19 దాకా నాకు టైం లేదంటావు ఏంటి? 19లో బూత్ కమిటీలు ఇవన్నీ ఏర్పాటు చేయకపోవడం, అడ్మినిస్ట్రేషన్గా పార్టీని ఒక సంస్థాగతంగా ఎందుకు డెవలప్ చేయలేదు అంటే నాకు టైం లేదు.
హ్మ్. ఆ! అదే గదా! హ్మ్. హ్మ్. అది. హ్మ్.
ఎప్పుడు టైం లేదు?
హ్మ్.
14 నుంచి 19 దాకా ఈయన ఏమన్నా బిజీగా ఉన్నాడా? వేరేగా రాజకీయం ఏమైనా చేస్తున్నాడా?
హ్మ్.
లేదు కదా. సరే అయిపోయింది. పోనీ 19 నుంచి 24 మధ్యలో అప్పుడు మాత్రమే ఉంది, ఎందుకు చేయలేదు అంటే ప్రతిపక్షంలో ఉన్నాడు ఈయన.
హ్మ్. అంటే అధికారంలో ఉన్నారు. హ్మ్. ఆ! ఈయన ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు చేయలేదు కదా సంస్థాగత నిర్మాణం.
హ్మ్. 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 హ్మ్.
24 తర్వాత ఇప్పుడు కూడా సంస్థాగత నిర్మాణం చేయట్లేదు, 2 ఏళ్ళు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చివరికి వచ్చాక నాకు టైం అయిపోయింది అంటాడు.
హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే ఈయనకి ఎవడో బాగా ఫీడ్బ్యాక్ ఇచ్చిందంటే అంటే డబ్బులు ఖర్చు అవుతాయి, పార్టీ కార్యాలయానికి ఖర్చు అవుతాయి, వీటన్నిటికి ఖర్చు అవుతాయి అన్నటువంటి.
హ్మ్.
అది అక్కడ ఆదర్శనీయంగా తీసుకోవాల్సింది నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా మాస్ క్యారెక్టర్స్.
హ్మ్.
వీళ్ళు అవసరమైతే నువ్వు ఒక ఆఫీస్ అక్కడ తీయించి పెడితే ఎవడో ఒకటి నీ పార్టీ వాడు నువ్వు అక్కడ ఒక ఇన్ఛార్జిని పెట్టావు అనుకో నియోజకవర్గానికి, ఆ ఇన్ఛార్జి పార్టీ కార్యాలయానికి డబ్బులు పెట్టుకుంటాడు.
హ్మ్. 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 అవును.
నువ్వు బూత్ కమిటీలే, మండల కమిటీలే, వాళ్ళు అక్కడ రోజు ఏదో ఒక యాక్టివిటీ ఉండేలా చెయ్యి, వాళ్ళే డబ్బులు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మండల కమిటీ వేసుకున్నాడు 2 సమోసా ఒకటి టీ ఇవ్వలేడా?
అవును.
బిర్యానీలు పెట్టాలంటే అది ఓపుకున్నోడు పెట్టుకుంటాడు.
అంతే. హ్మ్.
Then అది ఒక ఎదుగుదలకి సోపానం అవుతుంది. ఇప్పుడు తెలుగుదేశంలో అయితే కనుక భోజనం ఏర్పాటు చేస్తారు, వైసీపీ వాళ్ళు భోజనం ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళ వాళ్ళ పార్టీ మీటింగ్లో.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
నీ వాడు కూడా భోజనం ఏర్పాటు చేసుకునేవాడు తయారవుతాడేమో నీకు, అప్పుడు వాడి స్తోమత అది తెలుస్తుంది కదా నీకు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇది నువ్వు పార్టీని సంస్థాగత నిర్మాణం చేయాల్సిన తీరు.
హ్మ్.
అది వదిలేసి ఇప్పుడు